హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రస్తుత భావాలు అసలు ఎలా ఉన్నాయి మీ మీద అనేది మనం చూస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా, గుర్తు వస్తే తను మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు చూద్దాం, ఓకేనా? మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. తన జీవితంలో మీరు ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. రీసెంట్గా ఈ పర్సన్ మీద ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా ఇద్దరికి జరిగాయి కాబట్టి తను దూరంగా ఉన్నారు. ఇద్దరికి no contact situation, less contact situation కూడా ఉండొచ్చు కొంతమందికి. సో మీకు దూరంగా ఉన్నారనమాట. సో మీ లైఫ్లోకి రావడానికి తనకు మనసు అనేది ఒప్పుకోవడం లేదు. తనకి రావాలని ఉన్నా తను రాలేకపోతున్నారనమాట. ఈగో ప్రాబ్లం కానీ లేదా ఇంకేదైనా ఉండొచ్చు. తను మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి, ఓకే? మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మళ్ళీ మీతో సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అండ్ మీతో టైం కూడా స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. తన మానసికంగా ఏదో విషయంగా కొంచెం బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. థర్డ్ పర్సన్కి ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ హీలింగ్ కోసం మీ దగ్గరికి రావాలి. మీ దగ్గరకు వస్తే తనని మీరు హీల్ చేస్తారు. ఈ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు, ఏదైనా విషయంలో బాధపడుతున్నారంటే మీ మీ మాటలతోనే తనని మోటివేషన్ చేస్తారనమాట, హీల్ చేసేస్తారనమాట. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లో వస్తే తను హ్యాపీగా ఉంటారు అండ్ మీతో కూడా తను చాలా హ్యాపీగా ఉండాలి, మీతో టైం కూడా స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారండి పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే, మీరు తన మీద చాలా సీరియస్గా ఉన్నారు, తన మీద మీకు చాలా కోపం ఉంది తను చేసిన పనికి. అంటే ఒకవేళ మిమ్మల్ని మీతో ఉన్నన్ని రోజులు బాగుండి తర్వాత మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి పూర్తిగా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇంకా మీరు అసలు ఏమైపోయినా తనకు అనవసరం అన్నట్టుగా మీ గురించి పట్టించుకోకుండా థర్డ్ పర్సన్తో తను చాలా ఎంజాయ్ చేశారనమాట. మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ నెంబర్ని పూర్తిగా బ్లాక్లో పెట్టుకోవడము, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడము, వారితో తను చాలా హ్యాపీగా ఉన్నట్టుగా కానీ స్టేటస్ పెట్టడం అనమాట, అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టుకోవడం అలాగనమాట.
దాని వలన మీరు చాలా బాధపడి అండ్ ప్రజెంట్ తన మీద మీరు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు. సో అదే ఈ పర్సన్ కూడా అదే విధంగా అనుకుంటున్నారండి. తను చేసిన పనికి నేను ఈ విధంగా ఆ రోజు ఇలాంటి పని చేశాను, సో ఈ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ టైంలో నా మీద చాలా కోపం అయితే ఉంటుంది, కాబట్టి నేను దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేయడం బెటరు అని తను అనుకుంటున్నారనమాట. చాలా కార్డ్స్ అయితే పడ్డాయండి. సో ఇవన్నీ వద్దు, ఈ టూ కార్డ్స్ తీసుకుందాం. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. మళ్ళీ మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి వారి లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. అంటే థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్కి చాలా మందికి ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయండి. తను థర్డ్ పర్సన్తో కూడా తను లవ్తో కాకుండా వారితో ఎంజాయ్మెంట్ కోసం కూడా ఈ పర్సన్ వెళ్ళి ఉంటారనమాట. సో కాబట్టి ఇప్పుడు వారిద్దరికి పడక వారిద్దరికి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ అక్కడ ఆర్గ్యుమెంట్స్ పడి అండ్ అక్కడ తను బాధపడతా ఉంటే ఆ హీలింగ్ కోసం మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. క్లారిఫికేషన్ ఓకే. అండ్ ఈ పర్సన్ ఎక్కడో ఒక చోట ఇరుక్కున్నారండి. తను ఏదో రిలేషన్లో ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను తీసుకున్న గోతిలో తనే పడ్డారు అని చెప్పొచ్చండి. ఓకేనా. ఇక్కడ ఎంజాయ్మెంట్ కోసం మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పడి అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో అనమాట. సో ఇప్పుడు చూడండి, తను ఇంకా అక్కడ ఇరుక్కున్నారు. ఇంకా తను ఎలా బయటకు రావాలి? అండ్ ఒకవేళ మీకు కాల్ చేసి మెసేజ్ చేస్తే మీరు ఏదైనా తనకి హెల్ప్ చేస్తారా, ఏదైనా సజెషన్ ఇస్తారా అని కూడా తను అనుకుంటున్నారనమాట. మీ పర్సన్కి డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండి ఉంటాయండి. ఓకేనా. తను చాలా డ్రింక్ చేయడం కానీ అలాంటిది కూడా ఉండి ఉంటుందండి ఈ పర్సన్కి. ఓకే, తప్పకుండా ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో అయితే ఉన్నారు మీ పర్సన్. అండ్ అక్కడ వారు ఉన్నా కూడా మళ్ళీ మీరు కావాలి, మీతో కూడా తను ఆ కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారండి.
మీరు తనని ప్రజెంట్ టైంలో చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఇప్పుడు మీ ఎనర్జీలో మీరు ఉండడం కానీ, సెల్ఫ్ కేర్ తీసుకోవడం కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా మీరు చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు, మంచిగా అందంగా తయారవడానికి రెడీ అవుతూ ఉండొచ్చు, చాలా అందంగా కనిపించడానికి ప్రయత్నాలు అనేది చేస్తూ ఉండొచ్చు అనమాట. సో ఈ పర్సన్ అదే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తను దూరమైన తర్వాత మీరు మీ లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా చేంజ్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకున్నా మీరు తనని ఇగ్నోర్ చేయడం జరుగుతుందన్నమాట. తన మీద మీకు చాలా కోపం ఉంది కాబట్టి ఎలా వెళ్ళాలి, అండ్ ఈ పర్సన్ ఇప్పుడేమో చాలా అందంగా తయారవుతున్నారు, చాలా బాగున్నారు, మళ్ళీ వారితో రిలేషన్ కంటిన్యూ చేస్తామనే ఆలోచన తనకు ఉంది. మీరు మాత్రం ఇండిపెండెంట్గానే ఉండాలి అండ్ హ్యాపీగా ఉండాలి, అండ్ ఇలాంటి పర్సన్స్ మీ జీవితంలో వద్దు అనేది మీరు డిసైడ్ అయి ఉన్నారనమాట. ఓకే, చాలా మందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా వచ్చి ఉంటారండి. చాలా మందికి మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా వస్తూ ఉన్నాయండి. వారు రిచ్ పర్సన్ అయి ఉంటారు అండ్ మనీ ఫ్లో చాలా ఉన్న పర్సన్ అనమాట. అండ్ కొంతమందికి మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అండ్ హై శాలరీ ఉన్న పర్సన్ కూడా మీకు ఎవరో పరిచయం అయ్యారు కాబట్టి మీరు మీ పేరెంట్స్ ఎవరైతే చూస్తున్నారో వారినే మీరు మ్యారేజెస్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని కూడా మీరు అనుకుంటా ఉన్నారనమాట. ఇంకా ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, దాని వలన తను మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. జెలస్గా ఫీల్ అవ్వడము, తనని పట్టించుకోవడం లేదు కదా, అలాంటిదన్నమాట. అండ్ ఇక్కడ చాలా మందికి మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ అయితే వస్తూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ ఏమో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ కూడా తన లైఫ్లో వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ రావడము, అండ్ వారు మంచి రిచ్ పర్సన్ అయినా ఉంటారు, లేదా మనీ ఫ్లో ఉన్న పర్సన్ అన్నమాట వారి ఫ్యామిలీస్. కాబట్టి ఇంకా మనీ ఉంటే చాలు అన్నట్టుగా వారితో రిలేషన్లో వెళ్ళిపోయి అక్కడ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు మీకు తను దూరం చేసుకున్న తర్వాత మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి గుర్తుకొస్తుందండి. మీతో ఉన్నన్ని రోజులు తనకేమీ అనిపించలేదన్నమాట. ఇప్పుడు మీరు దూరం అయిపోయేసరికి ఈ పర్సన్ బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. తను మీ లైఫ్లోకి రావాలి మళ్ళీ అని అనుకుంటున్నారు, మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్తో హ్యాపీగా లేరండి కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. తన మీద తనతో ఉన్న రిలేషన్ని మీరు కాపాడుకోవడానికి చాలా ట్రై అయితే చేశారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఈ పర్సన్ని మీరు చాలా బతిమిలాడుకున్నారు, కానీ తను మీ మాట వినక మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తా, అండ్ మీరు లేకున్నా తనకు ఫరక్ పడదు, నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, అలా మిమ్మల్ని చాలా ఇబ్బంది అయితే పెట్టారండి ఈ పర్సన్. సో ఇప్పుడు ఈ పర్సన్తో ఇంకా మీరు ఆ రిలేషన్లో ఉండలేక ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అదే ఈ పర్సన్కి అర్థమవుతుందండి.
మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు పర్సన్. అండ్ స్టార్ కార్డ్కి క్లారిఫికేషన్. ప్రజెంట్ ఈ పర్సన్ మీతో మళ్ళీ ఎలా న్యూ బిగినింగ్ చేయాలి? మీరు చాలామంది ఈ పర్సన్ గురించి చాలా ప్రయత్నాలు అయితే చేశారండి. తనతో ఉన్న రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా ఇబ్బంది పడ్డారనమాట. తన తనని వేరే వేరే నెంబర్తో కాల్ చేస్తూ ఉండడం, మాట్లాడుతూ ఉండడము, మీ వాయిస్ వినగానే ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడము అలా చేశారనమాట. దాని వలన మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ ఈ పర్సన్ని ఎలా చేరుకోవాలో మీకు అర్థం కావడం లేదు. సో చాలా ట్రై చేస్తున్నారు, అయినా సరే ఈ పర్సన్ అయితే మీ మాట వినడం లేదనమాట. ఓకే, ఈ రిలేషన్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి. ఏం జరిగింది ఏంటిది అని తనతో మీరు కూర్చొని మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ మీకు ఆ టైం కూడా ఇవ్వలేదండి. ఆ టైం కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇవ్వకుండా తను తన చుట్టూ వాల్ అనేది పెట్టుకున్నారనమాట. వారి లైఫ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వద్దు అనుకున్నారనమాట. కానీ ఇప్పుడైతే కావాలి. ఓకే, సో ఇది పాస్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో చాలా స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, ఫెమినైన్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. సో వారంటే ఈ పర్సన్కి చాలా భయం అయితే ఉందన్నమాట. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ అక్కడ స్టక్ అయిపోయారు. ఇంకా అక్కడ తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఇంత స్ట్రాంగ్ పర్సన్ని తను భరించడం చాలా కష్టం కదా. సో అదే పర్సన్కి అర్థమైంది కాబట్టి మీ అంత మంచి పర్సన్ తనకి దొరకడం కష్టం కాబట్టి సో మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఏదో చేయాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ ఎవరైనా ఉండొచ్చు. కొంతమందికి మ్యారీడ్ పర్సన్ వస్తారు అండ్ కొంతమంది సింగిల్ కూడా ఉంటారనమాట. ఎవరైనా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా, ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి. మళ్ళీ మీరు రీయూనియన్ ఉందా లేదా, ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నా సింగిల్ ఉన్నా ఏదైనా ఉండొచ్చు. సో రీయూనియన్ అయితే మళ్ళీ ఉందన్నమాట. ఇక్కడ the lover card వచ్చింది and nine of cups card వచ్చిందనమాట. మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా, ఈ పర్సన్ మీద చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. మిమ్మల్ని చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచుతారనమాట. మిమ్మల్ని స్టక్ ఎనర్జీగా, అంటే మీరు ఆ రిలేషన్లో ఉండకుండా చాలా బాధపడతా ఉండాలి. అండ్ అలాగనే మూవ్ ఆన్ కూడా అవ్వకుండా చేస్తారనమాట. తన మాటలతో మిమ్మల్ని అలా బంధించేస్తారు ఈ పర్సన్. ఓకే, క్లారిటీ ఇవ్వకుండా ఎస్కేప్ అయిపోతారనమాట. మీకు ఏం అర్థం కాదు అప్పుడు, ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, మీకు ఒక క్లారిటీ ఇవ్వరనమాట ఈ person. Okay, past present future ఎలా ఉంది మీ person past, present and future? నేను చెప్పాను ఇందాక, ఇక్కడ ప్రజెంట్లో తనకి మీ మీద చాలా పొసెసివ్నెస్ అయితే ఉందండి. ఓకే, మీ లైఫ్లో కొంతమందికి న్యూ పర్సన్ కూడా వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
ఓకే, చూడండి ఇక్కడ పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు, కానీ మీరు ధైర్యం చేయలేకపోతున్నారనమాట. అంటే ఈ పర్సన్ని నమ్మకపోవడము, తను ఎలాంటి వారో తెలియకపోవడము, ఫ్యూచర్లో ఏదన్నా తను ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తారో అని మీరు చాలా భయంతో ఉన్నారనమాట. చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు, భయపడతా ఉన్నారు పాస్ట్. ఓకే, ప్రజెంట్ వచ్చేసరికి మీ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ వస్తున్నారు అండ్ కాబట్టి మీరు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మాత్రం మీ మీద చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, సెల్ఫ్ లెవెల్లో ఉన్నారు అండ్ ఇండిపెండెంట్గా ఉండడానికి మాత్రమే ఇష్టపడుతున్నారనమాట. అలాంటి ఎనర్జీ. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. మళ్ళీ ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయండి ఫ్యూచర్ వచ్చేసరికి. ఓకేనా, తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఫ్యూచర్ వచ్చేసరికి ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అయితే చేసే ఛాన్స్ అయితే ఉందండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా, ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే కర్కాటకం, వృశ్చికం మీనరాశి అండ్ వృషభం, కన్యా మకర రాశి, మిథునం తుల కుంభరాశి, మేషం సింహం ధనుసు రాశి. ఓకేనా, ఆల్ సైన్స్ వారైతే ఇక్కడ ఉన్నారు. ఓకేనా, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. First chakra archangel Gabriel. Okay, ఇక్కడ ఈ పర్సన్ మీద మీరైతే చాలా అటాచ్మెంట్ అనేది పెట్టుకొని ఉన్నారండి. తనకి మీరు చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారనమాట. ఈ పర్సన్ని మీ మైండ్లో నుంచి ఎంత తీసేద్దాము అని అనుకున్నా మీరు తీసేయలేకపోతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటి, తను ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే ఇంకా తన ఎనర్జీ అంతా అయిపోయింది, ఇంకా అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ దగ్గరికి రావాలి అని తను అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కొంచెం ఆ బాధని మీరు హీల్ అవ్వాలి అంటే మీ దగ్గర రెడ్ కలర్ అనేది మీరు యూజ్ చేస్తూ ఉండండి. ఒక ఖర్చు పైనా సరే మీ దగ్గర పెట్టుకోవడానికి చూడండి. ఓకేనా, రెడ్ కలర్లో. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.